అందరికీ నమస్కారం. నేను మీ gondu shankar, NDA కూటమి SRIKAKULAM నియోజకవర్గం MLA అభ్యర్థిను. రేపు మంగళవారం ఉదయం 12 గంటలకి, మధ్యాహ్నం 12 గంటలకి విశాఖ ఏ కాలనీలో ఎన్నికల కార్యాలయం ప్రారంభం అవుతుంది. కావున ఈ కార్యక్రమానికి జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ కోరాడ సర్వేశ్వరరావు గారు, అలాగే బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ చల్లా వెంకటేశ్వరరావు గారు ముఖ్య అతిథులుగా రాబోతున్నారు. ఈ సందర్భంగా జన సైనికుల్ని, బీజేపీ కార్యకర్తల్ని, నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని రెండు మండలాలు పట్టణం నుండి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా, ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. సమయాభావం వల్ల అందరితో ఫోన్లో మాట్లాడలేనందుకు నన్ను క్షమించమని అడుగుతూ, మీరందరూ వచ్చి ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా, మధ్యాహ్నం 12 గంటలకి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ధన్యవాదాలు, పాదాభివందనాలు.